హాయ్ అండి, welcome back to channel. ఈరోజు జరగబోయే సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుందండి. ఎందుకంటే దీప అయితే బిజినెస్ కోసం చాలా మంచి ప్లాన్ ఇస్తుంది. అలానే స్వప్నకైతే కాశీ గురించి నిజమైతే తెలుసుకోబోతుంది. సో అవన్నీ రోజు వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇంకా కాంచనకైతే శ్రీధర్ అయితే మెసేజ్ పెడుతుంటాడు గుడ్ మార్నింగ్ అని. ఇది చూసిన కాంచన అయితే ఈయనకి రాత్రి చెప్పింది అర్థం కాలేదనుకుంటా, మళ్ళీ ఉదయాన్నే గుడ్ మార్నింగ్ అని మెసేజ్ చేశారు. ఇంకా కాంచన అయితే శ్రీధర్ కాల్ చేస్తూ ఉంటుంది. మెసేజ్ ఎందుకు చేశారు? జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ రెస్టారెంట్ సీఈఓగా ఫస్ట్ నేను ఆఫీస్కి వెళ్ళాలనుకుంటున్నాను. వెళ్ళండి, నీతో ఒక మాట చెప్దామని మీ ఇంట్లో మీ భార్యకి చెప్పి వెళ్ళండి. అప్పుడే కార్తిక్ అయితే వస్తుంటాడు. ఎవరమ్మా మాస్టారా అంటూ ఉంటే కాదురా అని అంటూ ఉంటుంది. ఫోన్ అయితే కట్ చేయకుండా కాంచన అయితే అలానే పక్క పెట్టేస్తూ ఉంటుంది. అప్పుడు కార్తీక్, మరి ఎవరమ్మా? రాంగ్ నెంబర్ రా కార్తీక్ అని కాంచన అయితే అంటూ ఉంటుంది. దీప అయితే కార్తీక్ రెడీ అవుతుందమ్మా, సరే ఇదిగో ఈ పూలు దీపకివ్వు అని కాంచన అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా కార్తీక్ అయితే దీపకి పూలు పెడుతూ ఉంటాడు. ఇంకా శ్రీధర్ అయితే కార్తీక్ వాళ్ళు మాట్లాడుకునేది వింటూ ఉంటాడు. ఓహో, ఫోన్ పక్కకు పెట్టేసి వెళ్ళిపోయిందేమో, కాల్ కట్ అయిపోయింది అనుకుందేమో అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా అదే టైంకి బయట ఒక తన సైకిల్ మీద వచ్చి ఇడ్లీ వడ దోశ అంటుంటే దీపక్ అయితే తను గతంలో చేసిన పని అయితే గుర్తుకొస్తూ ఉంటుంది. ఇప్పుడు కార్తీక్ నీ తలలో పూలు పెట్టుకుంటూ ఉంటే మల్లెబంతి విరబూసినట్టే ఉంటుంది మరతలా. ఏంటి అలా ఉన్నావు మరతలా? బావా, ఆ రోడ్డు మీద వెళ్తున్న ఇడ్లీ సైకిల్ చూస్తుంటే నా పాత రోజులు గుర్తొచ్చాయి. పాత రోజులు అంటే ముత్యాలమ్మ గుడిలో సైకిల్ మీద టిఫిన్ అమ్మిన రోజును. ఇప్పుడు ఆ రోజులు ఎందుకు గుర్తు చేసుకోవడం దీపా? బాబా నాకు ఒక ఆలోచన వచ్చింది బావా. ఏంటది? తక్కువగా చూడకూడదు బావా. నువ్వు చెప్పిన సలహా నేను ఎందుకు తక్కువగా చూస్తాను దీపా చెప్పు. నేను సైకిల్ మీద వెళ్ళి టిఫిన్లు అమ్మినట్టు జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ టిఫిన్స్ కూడా చిన్న చిన్న ఫుడ్ ట్రక్స్ వాటి మీద తీసుకెళ్ళి అపార్ట్మెంట్స్ దగ్గర జనాలు ఎక్కువ ఉన్న చోట పెడితే బాగుంటుంది కదా బావా. అదే బ్రాండ్, అదే టేస్ట్. రెస్టారెంట్కి వచ్చి తినేదానికంటే పది రూపాయలు ధర తక్కువ. వర్కౌట్ అవుతుందంటావు మరదలా? జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ మళ్ళీ పాత స్టైల్లోకి తీసుకెళ్ళి జనాలకు టేస్ట్ పరిచయం చేస్తే ఒకటి టేస్ట్, ఒకటి పరిశుభ్రత, రెండు బాగుంటాయి. ఈ రెండింటిని చూసి జనాలు మన దగ్గర చూసి కొంటారు, తింటారు. ఈ విధమైన ఆలోచన వల్ల అపార్ట్మెంట్ వాళ్ళకి ఆన్లైన్లో టిఫిన్ ఆర్డర్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. బా ఏమంటావు బావా? కంగ్రాట్స్ మరదలా, ఐడియా సూపర్గా ఉంది. కాకపోతే రెస్టారెంట్కి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాల్సింది మా నాన్న. ఆయన ఏ ఐడియాతో వస్తాడో తెలియదు కదా. మావయ్య గారికి సలహా నచ్చుతుంది బావా. అప్పుడు శ్రీధర్ అయితే ఈ మాటలన్నీ వింటూ ఇలా అనుకుంటూ ఉంటాడు. అబ్బా అంత కాన్ఫిడెన్సా, చూద్దాం. కాంచన అయితే ఫోన్ కట్ అయిపోయిందని వెళ్ళిపోయింది. లేదంటే ఇంతసేపు ఉండదు. నన్ను ఎప్పుడు క్షమిస్తుందో నా భార్య. అప్పుడు కార్తిక్, సర్లే డ్యూటీకి టైం వస్తుంది వెళ్దాం పదా. ఇంకా స్వప్న అయితే కాశీ షీట్ ఆరేంజ్ చేస్తూ ఉంటుంది. అదే టైంలో కాశీ కాల్ కాశీ ఫోన్కి అయితే కాల్ వస్తూ ఉంటుంది. ఇంకా స్వప్న అయితే Kashi call Kashi phone call lift చేస్తూ ఉంటుంది. ఫోన్ లిఫ్ట్ చేయగానే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి, రే ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఇంతసేపు ఏంట్రా, పడుకొని బెడ్ మీద దొరుకుతున్నావా ఏంటి? అయినా ఈ టైంలో బెడ్ మీద పడుకునే లగ్జరీ నీకు నాకు లేదులే మామ, ఎందుకంటే మనకి జాబ్ లేదు కదా మాటలు విన్న స్వప్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంకా ఫోన్ వెంటనే కట్ చేస్తూ ఉంటుంది. అదే టైంలో కాశీ వచ్చి, దిల్లు షిట్ అరేంజ్ చేసావా? కాశీ ఈరోజు ఆఫీస్ కిందకు వెళ్ళలేదు, మార్నింగ్ అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు? అడగాలనిపించింది. ఆఫీస్లో ఏదో టెక్నికల్ ప్రాబ్లం, సిస్టమ్స్ వర్క్ చేయడం లేదు, రిపేర్స్ ఏదో జరుగుతున్నాయి. మరి ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు కాశీ? కాశీ అదే ఫ్రెండ్ని కలవడానికి వెళ్తున్నాను, అదిగో వాడే కాల్ చేస్తున్నాడు అని అంటూ ఉంటే అదే టైంకి వాళ్ళ ఫ్రెండ్ అయితే కాల్ చేస్తూ ఉంటాడు. ఇంకా స్వప్న అయితే మెల్లగా గోడ వెనుక ఉండి వాళ్ళు మాట్లాడుకునేది వింటూ ఉంటుంది. అప్పుడు కాశీ, రే విశ్వ రెడీ అవుతున్నాను రా. అరే నేను కాల్ కట్ చేయడం ఏంట్రా? అరే ఆగ్రా, నేను వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు ఫోన్ పెట్టి అని కాశీ అయితే రెడీ అవుతూ ఉంటాడు. అప్పుడు స్వప్న, అదే మనిషి మళ్ళీ కాల్ చేశాడు. పర్సన్ రైట్ అయినప్పుడు అతను చెప్పింది కూడా రైట్ అవ్వాలి కదా, జాబ్ ఉన్నట్టు ఇంట్లో మేనేజ్ చేయడం ఏంటి? కాశీ నా దగ్గర ఏమైనా దాస్తున్నాడా? ఇంకా పారు అయితే శివనారాయణ దగ్గరకు వచ్చి, గురుగారు అంటున్నారు, చూసిన జాతకం గురించి చెప్పిన గురుగారే కదండి? ఆ ఆయనే. మళ్ళీ ఆయన ఎందుకు పిలుస్తున్నానండి? మనవరాళ్ళ గురించి మాత్రమే కాదు, ఇంట్లో అందరి జాతకాలు మరోసారి చూడాలి. ఎందుకండి? నాకు కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఎవరి మీదండి? పారిజాతం. ఉదయాన్నే నా సహనాన్ని పరీక్ష పెట్టకు. నమస్తే సార్. కార్తీక్ కూడా అదే టైంకి వస్తూ ఉంటాడు. అప్పుడే శ్రీధర్ కూడా అదే టైం కూడా వస్తుంటాడు. ఇప్పుడు పారు, ఇన్నాళ్ళు ఇద్దరు వచ్చేవాళ్ళు, ఇక మీదట ముగ్గురు కలిసి వస్తారేమో. అప్పుడు కార్తీక్, ఎలా వస్తే ఏంటి పారు, నిన్నేమైనా పెట్రోల్ ఖర్చులు అడుగుతున్నావా ఏంటి? అడక్కపోయినా అవి లెక్కలోనే చూపించేస్తారులే. అప్పుడు దశరథ, సీఈఓకి కంపెనీ కారిస్తుందిలే పిన్ని. అప్పుడు శ్రీధర్, బావా నాకేమొద్దు, నా కారులోనే నేను వస్తాను. నాకు కార్ గిఫ్ట్గా ఇవ్వాలి అనుకుంటే కంపెనీ లాభాలకు వచ్చిన తర్వాత ఇవ్వండి. ఇప్పుడు జ్యోత్స్న, లాభాలు అనుకుంటే చెప్పుకుంటే రావు మావయ్య, దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ కూడా చేయాలి. ఇప్పుడు కార్తీక్, విన్నారా మాస్టరు, మాజీ సీఈఓ గారు గ్రౌండ్ వర్క్ గురించి చెప్తున్నారు. ఇప్పుడు జ్యోత్స్న, చెప్పడం కాదు బావా, చేయాలి. రెస్టారెంట్ డెవలప్మెంట్ కోసం డే వన్ నుంచి ఎన్నో ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేశాను. అన్నీ వర్కౌట్ కాకపోవచ్చు, బట్ ఐడియా అంటూ ఉండాలి కదా బావా. మీ దగ్గర ఏమైనా ఐడియా ఉందా అమ్మగారు అని దీప అడుగుతుంటే అప్పుడే జ్యోత్స్న అయితే, ఐడియా అంటే వంట చేసినంత ఈజీ కాదు, దానికి క్రియేటివ్ బ్రెయిన్ ఉండాలి అంటుంటే అప్పుడే కార్తిక్, అది మనకి లేదు అంటారు అంతేనా పెద్ద మేడం? ఇప్పుడు పారు, రే కార్తీక్ కౌంటర్లు చేయడం కాదురా, ఇప్పుడు మీ నాన్న సీఈఓ, అంత క్రియేటివ్ బ్రెయిన్ ఉంటే ఏది ఒక్క ఐడియా చెప్పమను. అప్పుడు శ్రీధర్ అయితే, ఏం అత్తయ్య గారు సలహా ఇస్తున్నారా, సలహా సలహా ఇస్తున్నారా, సవాళ్ళు చేస్తున్నారా? ఏదో ఒకటి అనుకోలుడు, నీ కొడుకున్న మనవరాల్ని తేలిగ్గా ఒక మాట అనేశాడు కదా, ఏ నిన్ను నిన్నంటే తప్పేంటి? అప్పుడు ఇప్పుడు శ్రీధర్ అయితే, అత్తగారిపై అల్లుడు గెలవడం అనాదిగా వస్తున్న ఆచారం. అప్పుడు పారు, ఈ డబ్బా కబుర్లకి ఏం తక్కువ లేదు అల్లుడు. అయితే ఇప్పుడు చూడండి మామయ్య గారు, మన రెస్టారెంట్ని చాలా షార్ట్ టైంలో ఎలా డెవలప్ చేయాలో నా దగ్గర ఒక ఐడియా ఉంది. మనం జనాలు మన రెస్టారెంట్కి వస్తేనే టిఫిన్ చేయాలి, భోజనం చేయాలి. అదే మనం జనాల దగ్గరికి వెళ్ళామనుకోండి, ఫుడ్ కోర్ట్ పెట్టి రెస్టారెంట్ పేరు మీద ఫుడ్ కోర్ట్ స్టార్ట్ చేసి మన పబ్లిక్లోకి వెళ్దాం. ఇప్పుడు పారు, రెస్టారెంట్ రెస్టారెంట్ని మూసేసి బండి పైన దుకాణాలు పెట్టుకోమంటావు. ఏ ఇదొక ఐడియానా? కే శివనారాయణ, నీకు అర్థ నీకు అర్థం కానంత మాత్రాన అది పనికిరాని ఐడియా అనుకోకు. శ్రీధర్, ఫుడ్ కోర్ట్ ప్లాన్ బాగానే ఉంది, కానీ కాస్త డీటెయిల్గా చెప్తావా? అసలు మనం ఎందుకు ఫుడ్ కోర్ట్ పెట్టాలి? ఇంకా శ్రీధర్, ఐడియా మీకు నచ్చింది కదా, ఐడియా లెవెల్లే బాగున్నందుకు అందరికీ thanks, కానీ ఈ ఐడియా నాది కాదు దీపది అని శ్రీధర్ అయితే అంటూ ఉంటాడు. ఈ ఐడియా దీపదే, ఈ ఐడియా నాకంటే తను చెప్తేనే బెటర్గా ఉంటుంది. ఏంటి దీప అలా చూస్తున్నావు, నాకెలా తెలిసిందానా? మార్నింగ్ కాల్ చేస్తున్నప్పుడు మీ మాటలు విన్నానులే. ఇప్పుడు శివనారాయణ, దీప ముందు ఐడియా చెప్పమ్మా. బావ చెప్తారు పెద్దయ్య గారు. ఇంకా కార్తిక్ అయితే నా భార్య నాతో చెప్పింది నేను డీటెయిల్గా చెప్తాను. మెట్రోపాలిటన్ సిటీలో డే ఎలా స్టార్ట్ అవుతుందంటే మార్నింగ్ అవర్స్లో డ్యూటీకి వెళ్ళే హడావుడిలో స్టార్ట్ అవుతుంది. భార్య భర్త ఇద్దరు కలిసి జాబ్ చేసే వాళ్ళని బ్యాచిలర్స్ని మాత్రమే అని ఎగ్జాంపుల్గా తీసుకొని మాట్లాడితే వీళ్ళకి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకున్నంత టైం ఉండదు. అలాగని రెస్టారెంట్కి వెళ్ళి టిఫిన్ చేసే టైం కూడా ఉండదు. చాలామంది వెళ్ళేదారిలో ఏదో ఒక ఫుడ్ కోర్ట్లో తినేసి వెళ్ళిపోతారు, లేదా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటారు. ఆన్లైన్లో రేట్స్ ఎలా ఉంటాయో మనకు బాగా తెలుసు. మనం వాటి గురించి మనం మాట్లాడుకోకూడదు, ఎందుకంటే ఆకలి అవసరం, రేటు కంటే విలువైనది కాబట్టి ఎవ్వరూ పట్టించుకోరు. మనం దీన్ని దృష్టిలో పెట్టుకొని బిజినెస్ చేయాలి. ఫుడ్కి కాంపిటీషన్ రోజు రోజు పెరిగిపోతుంది. ఆన్లైన్లో మన రెస్టారెంట్కి త్రీ త్రీ స్టార్ రేటింగ్ ఉంది. మనం కొత్తగా ఏదో ఒకటి చేయకపోతే, అందుకే Jyotsna rest Jyotsna restaurant food court జనాలు రద్దీగా ఉన్న ఫుడ్ కార్నర్లో, అలాగే గేటెడ్ కమ్యూనిటీస్లో, అలాగే నార్మల్ అపార్ట్మెంట్స్ ఉండే ప్లేసెస్లో ఏర్పాటు చేయగలిగితే ఆన్లైన్ రేట్లో పోలిస్తే పదిహేను రూపాయలు తక్కువగా ఉంటుంది. రెస్టారెంట్ పేరు రెస్టారెంట్ రేట్స్తో పోలిస్తే పది రూపాయలు తక్కువగా ఉంటుంది. అదే క్వాలిటీ, అదే క్వాంటిటీ. అప్పుడు పారు, దీనివల్ల మనకు నష్టమే కదా. అప్పుడు కార్తీక్, పారు పెద్ద మేడం గారు, దీనికి ఉన్న అడ్వాంటేజ్ వింటే మీరు షాక్ అవుతారు. Number one, free publicity. మన ఫుడ్ కోర్ట్ మీద, పార్సల్ కవర్స్ మీద, ఫుడ్ కోర్ట్లో వర్క్ చేసే boys and girls T shirt మీద మన రెస్టారెంట్ లోగోనే ఉంటుంది. దీనివల్ల మార్కెట్లో మన పేరు పాపులర్ అవుతుంది, షేర్స్ వాల్యూ పెరుగుతుంది, మన షేర్స్ మీద ఇన్వెస్ట్ చేసే పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. అప్పుడు మన కంపెనీ గ్రాఫ్ పారుకి బీపీ పెరిగినట్టు పెరుగుతుంది. అప్పుడు శివనారాయణ నీ ఐడియా అప్పుడు శివనారాయణ నీ ఐడియా అద్భుతంగా ఉందిరా, నీ విజయం సూపర్గా ఉంది. అప్పుడు కార్తీక్, మీ ప్రశంసలన్నీ దక్కాల్సింది నాకు కాదు, నా భార్యకి. కంగ్రాచులేషన్స్ దీప, నీలో ఈ తెలివితేటలు చూసి నీ భర్త నిన్ను సీఈఓ నిలబెట్టాలనుకున్నాడు. అప్పుడు శ్రీధర్, దీప నీ ఐడియా సూపర్. అప్పుడు సుమిత్ర, నీ ఆలోచన చాలా బాగుంది దీప. అప్పుడు శివనారాయణ, అమ్మ దీప నా కోసం మేము మంచి వంట చేయమ్మా. అలాగే పెద్దగారు. ఇంకా శివనారాయణ అయితే కార్తీక్ని పక్కన కూర్చోబెట్టుకుంటూ ఉంటాడు. దీప చాలా మంచి ఐడియా ఇచ్చిందిరా, నీ సవాల్లో నీ భార్య కూడా నీలానే ఆలోచించడం మొదలుపెట్టింది. అదేం కాదు తాత, తను మొదటి నుంచే షాపే. సరే కానీ నా కూతురు ఎలా ఉందిరా? బాగానే ఉంది. బాగానే ఉండడం కాదురా, అదే నిన్న నీతో ఒక మాట చెప్పాను కదా, అదేమన్నా అడిగావా? అమ్మ హ్యాపీ తాత, అప్పుడు శివనారాయణ, నా గురించి ఏముందిరా? సర్ప్రైజ్ అయింది తాత, ఫైనల్గా హ్యాపీ తాత. మీ నాన్నతో మాట్లాడిందారా మీ అమ్మ? మాట్లాడిందా అంటే సాగతీగరా. మాట్లాడింది తాత. కలిసిపోయారు ఇద్దరు, క్షమించేసిందా? నువ్వు అంత దూరం వెళ్ళకు తాత, జస్ట్ విష్ చేసింది అంతే. మరి నువ్వేం అడగలేదారా? ఆవిడ నీ కూతురు తాత, నీకంటే స్ట్రిక్ట్. మీరేమైనా ఒకసారి చెప్తే వింటారా? రే ఏంట్రా అది? ఏం లేదులే తాత, ఏం జరగలేదు, బట్ ఆల్ హ్యాపీస్. ఏమీ జరగకపోతే ఎలా రా? అందుకే గురువుగారిని రమ్మన్నాను. మీ జీతకాలు మీ జాతకాలు కూడా రాసివు, ఏం చెప్తారో చూద్దాం. అందరూ కలిస్తే చూడాలనుందిరా కార్తీక్. నా కోరిక ఏ దేవుడు తీరుస్తారో ఏంటో.